INQUILABTV prime time news కి స్వాగతం. జమ్మికుంట మండల పరిధిలోని బస్టాండ్ ఏరియా, కొత్తపల్లి మడిపల్లి చౌరస్తా వద్ద శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల బంద్కు పిలుపునిచ్చిన యూనియన్ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల బంద్లను చేస్తూ నిరసనలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టి నేటికి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికుల జీవనోపాధి తీవ్రంగా దెబ్బతిందని, ఈ పథకం వల్ల ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని, రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టడం వల్ల నాలుగు లక్షల ఆటో కార్మికులు రోడ్డున పడ్డారని, కావున ఇటువంటి పథకాన్ని రద్దు చేసి ఆటో డ్రైవర్ల జీవనోపాధిని కాపాడాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఏడవ తేదీ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలను బంద్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వానికి తమ నిరసనలు వ్యక్తం చేస్తున్నామన్నారు. ఇన్సూరెన్స్ ఫిట్నెస్ పెండింగ్ చాలాన్లు రద్దు చేసి తమకు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం తక్షణమే మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో Jammikunta town auto president Marapalli Srinivas, Huzurabad నుండి Jammikunta route town president Gudla Kittaiah, Kothapalli auto union president Manthini Srinivas Srihari, Kothapalli auto union president Manthini Srihari, vice president Tarugula Kumar, cashier Nerella Ranjith, drivers M D Habib, K Srinivas, B Mallesh, M Sukkaiah, K Praveen తదితర డ్రైవర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత. ఫ్రీ బస్ వెంటనే తీసేయాలి, ఫ్రీ బస్ వెంటనే, ఫ్రీ బస్ వెంటనే, ఫ్రీ బస్ వెంటనే. ఆటో డ్రైవర్ ఫ్రీ బస్సులు వెంటనే, ఆటో డ్రైవర్లను, ఆటో డ్రైవర్లను ఫ్రీ బస్సు వెంటనే.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం ఆటో యూనియన్ ఈ మహాలక్ష్మి పథకం ద్వారా చాలా నష్టపోతున్నాము. మా డ్రైవర్లకు ఆ జీవనోపాధి ఉపాధి కరువు అయిపోయింది. పిల్లల స్కూల్ ఫీజు కూడా కట్టలేని పరిస్థితి ఉన్నది. మీరు ఈ ఫ్రీ బస్ అనేది తీసేయాలి, మా జీవనోపాధి కాపాడండి. లేకపోతే సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాను, ఆ డబ్బులు కూడా ఇవ్వడం లేదు. సంవత్సరం నుండి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇన్సూరెన్స్లు తీసేయండి, బస్సు ద్వారా చాలా నష్టపోతున్నాము. ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం పేద ప్రజలు కాబట్టి దయచేసి ఆలోచించి మీరు చేసింది మీ మమ్మల్ని ఆలోచించి చేయండి.
జమ్మికుంట మండలం ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరు కూడా చాలా ఈ ఫ్రీ బస్ చేయబట్టి చాలా మంది కూడా కుటుంబాలను చదువుకునే వాళ్ళు ఉన్నారు. స్కూలు పిల్లలకు కూడా మనం స్కూల్ ఫీజు కూడా కట్టుకునే అంత స్తోమత కూడా లేకుండా పోతుంది. ప్రతి ఒక్క డ్రైవరు చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల చాలా మంది కూడా కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. చాలా మంది డ్రైవర్లు కూడా చనిపోవడం జరిగింది. ఫైనాన్స్ లో ఉన్నాయి, ఫైనాన్స్ కూడా కట్టలేక డ్రైవర్లు ఫైనాన్స్ వాళ్ళు కూడా బండ్లు గుంజుకపోయారు. గుంజుకపోయినా కూడా వాళ్ళు కూడా మా రకంగా కూడా బాధపడుకుంటూ తాక్కుంటూ అట్టిగా రోడ్ల మీద పడి తిరిగే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి సీఎం గారు దీనికోసం ఆలోచించి ఈ ఫ్రీ బస్సు అనేది ఎత్తివేయాలని త్వరలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అందరికీ సహకరిస్తూ thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.